ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే జన్మదిన వేడుకలు స్థానిక కస్తూర్బా గాంధీ ఆశ్రమంలో తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఖర్గే నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుందని అన్నారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ ఖర్గే నేతృత్వంలో రాహుల్ గాంధీ భారతదేశానికి ప్రధానిగా, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిలారెడ్డి ముఖ్యమంత్రిగా వస్తారని భారతదేశ కులాలకు అతీతంగా కీర్తింపబడుతుందన్నారు. సీనియర్ కాంగ్రెస్ నాయకులు సెలక్షన్ కమిటీ చైర్మన్ బెజవాడ రంగారావు మాట్లాడుతూ గాంధేయ ఆశయాలతో ఖర్గే ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఉన్నత శిఖరాలను చేరుకుంటుందని, పేద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా భారతదేశం కాంగ్రెస్ పాలనలో సురక్షితంగా ఉంటుందన్నారు. జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు దేవతా సుధాకర్ ఖర్గే ముక్కుసూటిగా వ్యవహరిస్తారని, కార్యదక్షత కలిగిన వ్యక్తి ముందు ఎన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. కాంగ్రెస్ నాయకులు కాటం రవి, ఎం పద్మావతి, పి సుశీల పాల్గొన్నారు. వృద్ధాశ్రమంలో రొట్టెలు, రగ్గులు పంచిపెట్టారు.
కస్తూరిబాయి గాంధీ ఆశ్రమంలో మరి చాలా వృద్ధులు అందరూ కూడా గాంధీ గారి ఆశయాలతో ఉన్నటువంటి వ్యక్తులందరూ ఇక్కడ ఈ ఆశ్రమంలో ఉన్నారు. ఖర్గే గారు కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం అనేక పోరాటాలు చేస్తాడు ఆయన. అలాగే గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా నడిచేటువంటి వ్యక్తి ఖర్గే గారు. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఇవాళ మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా, అలాగే మన బెజవాడ రంగ గారు స్టేట్ సెక్రటరీ, అలాగే మన దేవతా సుధాకర్ గారు డిసిసి ఉపాధ్యక్షులు, అలాగే మన కాటే రవి గారు రాష్ట్ర అధికార ప్రతినిధి, అందరూ కూడా ఇక్కడ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖర్గే గారు మరి నెక్స్ట్ ఎలక్షన్కి గ్యారంటీగా రాహుల్ గాంధీని ప్రధాని చేస్తారు, అలాగే రాష్ట్రంలో షర్మిల గారిని కూడా ముఖ్యమంత్రి చేస్తారని దృఢ సంకల్పంతో ఉన్నారు ఆయన. మరి ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు సారథ్యంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులు ఆయన పుట్టినరోజు అదే చేసుకుంటున్నాం. అక్కడ మహాత్మా గాంధీ ఆశయాల్ని పాటించడానికి ఆయన రాజకీయాలకు వచ్చి మహనీయుడు కర్ణాటక నుంచి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండి మొన్న జరిగే ఎలక్షన్లోని ఇంచుమించు 12 సీట్ల తేడాలోని తీసుకొచ్చిన మనిషి అయినా పార్టీ కమిట్మెంట్స్ ఇవాళ కేంద్ర గవర్నమెంట్ చేసే అవినీతి అంతా కూడా పార్లమెంట్లోని ఈయన ప్రశ్నలకి జవాబులు చెప్పలేకపోతున్నారు. అలాంటి మహనీయులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈయన పుట్టినరోజు చేసుకుంటాం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే వెనకబడిన జాతుల్లో పుట్టినైనా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఉన్నారు. సోదరుడు విశ్వేశ్వరరెడ్డి గారు ఫోన్ చేయగానే చాలా సంతోషం వేసి ఒకటి ఒకటి నేను వస్తాం జరిగింది.
ఈయనకి భగవంతుడు ఆరోగ్యం అన్నీ కూడా ఇవ్వాలనుకుని కోరుకుంటూ.
తూర్పుగోదావరి జిల్లా మన ప్రెసిడెంట్ గారి అధ్యక్షులు శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ఆల్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ ఖర్గే గారి యొక్క జన్మదిన వేడుకలు ఇక్కడ కస్తూరిబా ఆశ్రమంలో జరుపుకుంటున్నాం. ఈయన ముక్కుసూటి వ్యవహారం వలన ఏదైనా సరే తనకి తోచినది నచ్చినది ఏదైనా సరే చెప్పగలిగే ధైర్యశాలి. ఆయన ఆధ్వర్యంలో మరలా మళ్ళీ కాంగ్రెస్ మళ్ళీ పుంజుకుని పైకి వచ్చి మన సెంట్రల్లోనూ స్టేట్లోనూ అన్ని చోట్ల కూడా కాంగ్రెస్ మళ్ళీ బలోపేతమై ముందుకు వెళ్ళి మళ్ళా గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని నమ్మకంగా చెప్పగలుగుతున్నాం. ఆయన యొక్క జన్మదినం నాడు మేము ఆయురారోగ్యాలు, ధనధాన్యాలు, సుఖ సంతోషాలతో కలకాలం హాయిగా ఉండాలని కోరుకుంటున్నాం.